జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. రామాయణం మీకు తెలుసా అంటే చాలు ఎవరైనా ఏమంటారు, అబ్బో రామాయణం అంటే మాకు తెలియపోవటం ఏంటి, అది సూర్య వంశస్థుల కథ, దశరథ మహారాజుకు ముగ్గురు భార్యలు, నలుగురు పుత్రులు, వాళ్ళు రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు. మరి విశ్వామిత్ర ఋషి వెంట రామలక్ష్మణులు వెళ్ళి యాగ సంరక్షణ చేశారు, హరివిల్లును విరిచారు, రాముడు సీతను పెళ్ళాడాడు, కైకేయి కోరికతో సీతాలక్ష్మణులు వనవాసం చేశాడు, రావణాది రాక్షసుల్ని సంహరించి సీతను ఏలుకున్నాడు, ప్రజాదరణ ప్రజారంజకంగా వేల సంవత్సరాలు భారతదేశాన్ని పరిపాలించాడు అని చెప్పి ఇదే కదా రామాయణం కాదంటారా అంటూ ఎదురు ప్రశ్న వేస్తారు. అవును, ఇదే రామాయణం, కానీ ఇది ఒక పిట్ట కథ లాంటిది. ఇంకా చెప్పాలంటే ఒక పొడుపు కథ లేదా ఒక మహాప్ర ప్రహేళిక. ఈ పొడుపు కథకి విడుపు విడుపు మనకు తెలుసా అంటే తెలియదనే చెప్పాలి. మరి నూటికి ఒక్కళ్ళకి కాదు, కోటికి ఒక్కళ్ళకు కూడా తెలియదు. నిజానికి ఇది విశ్వకథ, ఇది సామాన్యమైన కథ కాదు, విశ్వకథ లేకపోతే విశ్వశక్తుల కథ, విశ్వంలో ఉన్న శక్తులందరి కథ అని అర్థం. మరో విధంగా పంచభూతాల కథ, రాత్రింబవళ్ళ కథ, ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, నలుపు తెలుపు, మేఘాలు, ఇలా ఇవే దీంట్లో ఉన్నటువంటి పాత్రలు, పాత్రధారులు. విశ్వ వ్యాపారమే రామాయణం, విశ్వ కళ్యాణమే దాని ధ్యేయం. అవునా అంటూ ఎదురు ప్రశ్న వేస్తారు మీరు. నిజమే, కానీ దశరథుడు అంటున్నాం కదా, మరి దశరథుడంటే ఎవరు? పది రథాలున్న వాడేనా, లేక పది రథికుల్ని ఎదుర్కొనేవాడా? అయితే మరి ఐదు, పదకొండు, పది, పదిహేను, వంద, వెయ్యి రథాలున్నవాడు ఇతనికన్నా ఘనుడా, మహావీరుడా? కాదండి, అది కాదు దాని అర్థం. ఇక్కడ రథం అంటే గుర్రాల బండి కాదు, రథం అంటే అనేక అర్థాలు ఉన్నాయి. రథం అంటే విశ్వమనే వస్తుంది, విశ్వమంతా కలిపి రథమనే వస్తుంది. విశ్వంలో ఉన్న జీవుడి శరీరాన్ని రథం అంటారు. అందువల్ల దశరథుడు అంటే దశ దిశల్లో విస్తరించిన శరీరం అంటే రథం కలవాడు, లేకపోతే దశ దిశలే అతనికి శరీరంగా కలవాడు అని కూడా అర్థం చెప్పుకోవచ్చు.
అంటే అతడు ఒక మహా విశ్వ ప్రతీక. విశ్వానికి ప్రతీక ఎవరంటే దశరథుడనే చెప్పుకోవాలి. విశ్వం గుండ్రంగా మలుపు తిరిగి తనలోకి తాను ముడుచుకుంటుందని ఐన్స్టీన్ కూడా చెప్పాడు కదా. ఇక మన పెద్దలేమో అండ పిండ బ్రహ్మాండాలు అన్నారు. అంటే విశ్వం అండా అండాకారంగా ఉంటుందని చెప్తున్నారు. ఈ విశ్వం అండాకారం. దశరథుడు మహావిశ్వమైతే అతని భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయులు ఎవరు? ముల్లోకాలే. ముల్లోకాలే ముగ్గురు భార్యలు అని వరుసగా స్వర్గ, మర్త్య, పాతాళాలే మూడు లోకాలు. అందుకే రామాయణాన్ని క్షుణ్ణంగా పరిశీలనా దృష్టితో చదవండి. వారి చరిత్రలు ఈ ముల్లోకాలకు సంబంధించిన సాత్విక, రాజసిక, తామసిక గుణాలతోనే వరుసగా ముడిపడి ఉంటాయి. ఎంత చోద్యం! అయితే ఈ మహావిశ్వం దశరథుడి గారి సంతానమేమిటి అనే ప్రశ్న. సూర్యచంద్రులే, వారే రాముడు, భరతుడు. వారిని నీడలా అనుసరించే సూర్యచంద్ర ప్రకాశాలే వరుసగా లక్ష్మణుడు, శత్రుఘ్నుడును. అందుకే రామాయణంలో వారిని అంటిపెట్టుకుని ఉన్నారు. ఇంకా చోద్యం ఏమిటి అంటే లక్ష్మణుడు భరతుని వెంట, శత్రుఘ్నుడు రాముని వెంట ఎక్కడా ఎప్పుడూ తిరగలేదు, మనకు కనపడలేదు. అదే వాల్మీకి యొక్క మహాప్రణాళిక. మరి ఈ విశ్వం కోడలెవరు అంటే ఇంకెవరు? భూజాని సీత. అంటే భూమే కోడలు. అయితే ఆయన గురువులు ఎవరు అంటే నక్షత్రాలే. రామాయణంలో ఈ నక్షత్రాలే మహర్షులు, నక్షత్ర సమూహాలే అనగా పాలపుంతలో ఆశ్రమాలు. పరిత్యజించబడిన సీత విశ్వామిత్రుని ఆశ్రమంలో ఉంది అంటే పాలపుంత మధ్యలో ఉన్నది అని దాని అంతరార్థం. మరి ఈ దశకంఠ రావణుడు ఎవరు? వాడొక మహాకాల మేఘానికి ప్రతీక. పిల్ల మేఘాల పిల్ల రాక్షసుడు చీకటి లేదా నలుపు తామసికతకు, అజ్ఞానానికి, పాపానికి ప్రతీక. అందుకే రావణుడు దుష్టుడు. రావణుడు అంటే రామం చేసేవాడు. అది దశకంఠ రావం అంటే అనంత రావం. దశ శత సహస్ర శబ్దాలు అనంత సూచికలు. ఇవన్నీ కూడా ఒక్కొక్కసారి అనంతానికి వాడేటువంటి సూచికలు. ఆ మహాకాల మేఘంలో అక్కడ అక్కడ అక్కడక్కడ కొంత తెలుపు విజ్ఞతకు, సాత్వికతకు, మరి తెలుపు కూడా ఉంది ప్రతీకగా. మరి కాబట్టి రావణుడు వేద పండితుడని ప్రతీతి ఉంది కదా, అందువల్ల దశకంఠుడంటే పది తలల వాడని కాదు, వాల్మీకి అలా ఎక్కడా చెప్పలేదు. అందుచేత రావణునికి పది తలలున్నాయని నమ్మితే మనకు ఒక్క తల కూడా లేనట్లే అని చెప్తున్నారు. అయితే అయోధ్య అంటే ఏమిటి? లంకా నగరం అంటే ఏమిటి? ఎవరూ జయించలేనిది అయోధ్య. అంటే ఆధ్యాత్మిక దృక్కోణంలో మనస్సు, ఆది భౌతిక దృక్కోణంలో ఆకాశం. రామాయణానికి నాలుగు దృక్కోణాల్లో నాలుగు అర్థాలని చెప్పుకోవచ్చు. ఇక లంకా నగరం అంటే కాలనగరం, అంటే చీకటి కొండ అని అర్థం. వాడే చీకటికి ప్రతీక, వాడుండేది చీకట్లోనే, గమ్మత్తుగా లేదు. అయితే స్వర్ణలంకకు అర్థం ఏంటి మరి? అదంతా స్వర్ణలంక అన్నారు కదా. సూర్యచంద్ర ప్రకాశాల్లో బంగారు రంగులో మెరిసే కాలమేఘమే స్వర్ణలంక. అలాగే మరి స్వర్ణ మృగం కూడా మృగం కూడా ఇలాంటిదే. సీత పగలంతా రాముని అర్ధసింహాసనం మీద కూర్చుని అత్యంత వైభవోపేతంగా రాజ్యం చేస్తుంది. రాత్రి అయ్యాక చీకటి చెరసాలలో మగ్గుతుంది. మళ్ళీ ఉదయమే సూర్యుడు ఆమెను చీకటి చెర నుండి విముక్తం చేశాడు. ఒక్క మాటలో ఇదే రామాయణం. ఇంతకీ రామాయణం అనే శబ్దం ఎలా వచ్చిందో తెలుసునా అండి? అంటే సూర్యుడు రాముడు కాబట్టి సూర్యాయణమే రామాయణం. అంటే సూర్యవంశం రాముడిది, రాముడు కాబట్టి సూర్యాయణమే రామాయణం. సూర్యునికి రెండు మార్గాలు ఉన్నాయి కదా, ఉత్తరాయణం, దక్షిణాయనం. ఉత్తరాయణం శుభప్రదమని సౌఖ్యప్రదమని చెప్తూ అంటారు కదా. అలాగే రాముడు రెండు మార్గాలు. అతడు కొంతకాలం ఉత్తర భారతంలో తిరిగాడు. అప్పుడు అతడు సుఖంగా సంతోషంగా ఉన్నాడు. ఆపై అతడు దక్షిణ మార్గం పట్టాడు. రాజ్యాన్ని రమణం కోల్పోయాడు. రాక్షసులతో పోరాడాడు. కంటికి మింటికి ఏకధారగా విలపించాడు. సరే, బాగుంది. కానీ మిగతా పాత్రల మాట ఏమిటి? అవి వేనికి ప్రతీకలు అంటే మరి అన్నీ చెప్పారు కదా, మరి తతిమాయి కూడా తెలుసుకోవాలి కదా, అందుకనే ప్రశ్న వచ్చింది. హనుమ వాయువుకి ప్రతీక, సుగ్రీవుడు అగ్నికి, వాలి ఒక తుఫానుకి ప్రతీక, పరశురాముడు, గుహుడు, గౌతముడు, విభీషణుడు చంద్ర ప్రతీకలు వీళ్ళందరూ. శబరి ఊర్మిళలు కమల ప్రతీకలు, కమల.
వానరసేన సూర్య కిరణాలు, కుశుడు కిరణరేఖా స్వరూపుడు, లవుడు బిందు స్వరూపుడు, లవణాసురుడు లవణ సముద్రం. ఇలా ఇవి ప్రధాన పాత్రలకు ప్రతీకలు. ఇలా విశ్వశక్తుల ఆరాధన వేదమైతే విశ్వశక్తుల కథ రామాయణం. అందువల్ల అన్నిటికీ మూలం వేదమే. వేదం లేకపోతే రామాయణం లేదు, రామాయణం లేక భారత భాగవతాదులు లేవు, పురాణాలు లేవు. వివరాలకు చూడమండి నా పరిశోధన రాముడంటే ఎవరు, రామాయణం అంటే ఏమిటో ఏమిటి. కానీ అత్యంత విచారకరమైన విషయం ఏమిటంటే ఇప్పుడు ఆధునికులు వేదోపనిషత్తుల్ని, రామాయణ భారత భాగవతాదుల్ని ఎడం చేత్తో కూడా ముట్టట్లేదు. వాటిలోని రహస్యాలను తెలుసుకునే ప్రయత్నం అంతకంటే చేయట్లేదు. పైగా వెక్కిరిస్తారు, వానిని దూషిస్తారు. నా మరి నా బోటి వాడు ఎవడైనా చెబితే వినిపించుకోరు, అర్థం చేసుకోరు. ఇంతకన్నా శోచనీయం మరొకటి ఉంటుందా? చివరికి పత్రికలు, టీవీలు, రేడియోలు సైతం పిట్ట కథల్ని ప్రచారం చేస్తున్నాయి, అజ్ఞానాన్ని పెంచి పోషిస్తున్నాయి. ప్రపంచం తల్లక్రిందులుగా నడుస్తోంది. మన అజ్ఞానమే మనకు మూలధనమైపోతుంది. అయినా మనం ఆశాజీవులం కదా, ఒకటికి పదిసార్లు చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది. చీకట్లోంచి మరింత చీకట్లోకి వెళ్ళిపోక వెలుగుల్లోకి పయనిద్దాం, వెలుగులమై పయనిద్దాం, ప్రపంచాన్ని జ్యోతిర్మయం చేద్దాం అని గన్ను కృష్ణమూర్తి గారి ఇది భావం. చక్కగా రామాయణానికి ఆయన అంతరార్థం చక్కగా చెప్పారు. అసలు రా మరి టీవీలో రామాయణ భారతాలు చెప్తున్నారు, చక్కగా వేస్తున్నారు, బాగానే ఉంది. పిల్లలు చూస్తారనుకోండి, పెద్దోళ్ళు చూస్తారనుకోండి, వాటిని మరి ఎవరైనా వాళ్ళని అదే చూసినప్పుడు వాళ్ళు అదే సత్యం అనుకుంటారు కదా. కానీ ఏంటో దా వాటికి మళ్ళీ రాస్తాడు, ఇవన్నీ యథార్థాలు కాదు, మరి కల్పితాలు, కథను అనుసరించి సంఘటనని ఏర్పాటు చేశామని రాస్తాడు. అసలు అలా ఎందుకు చేయాలి? ఉన్న వాటిని చక్కగా యథాతథంగా మరి దాంట్లో చక్కగా పెట్టి అందరికీ ఆ జ్ఞానాన్ని గ్రంథ రాజా గ్రంథరాజాలు అవన్నీ ఉన్న వాస్తవాన్ని అందరికీ పిల్లలకి పెద్దలకి తెలియజేయాలనేటువంటి లక్ష్యం ఉండాలి. కానీ మరి ఏంటో కల్పితమైనటువంటి వాటిని చేస్తే దాని యొక్క అర్థం పరమార్థం అన్నీ పోతాయి, అసలు విలువే పోతుంది. మరి ఎందుకు నాకైతే చాలా బాధేస్తుంది. అంతా చూశాక ఆ మెసేజ్ పెడతాడు, నాకైతే ఎందుకు వీడు తీయటం ఎందుకు, అలా అసంకల్పితాలు అందరి మనసుల్లో జ పెట్టడం ఎందుకు, అసలు స సరైన చక్కని ఉన్న కథని యథాతథంగా పెడితే ఎందుకు చూడరు? అందరూ చూస్తారు, ఆదరిస్తారు. వాళ్ళ పిచ్చి ఆలోచనే కానీ అది మంచి ఆలోచన కాదు. చేసిన దానికి అర్థం లేకపోగా అనర్థం కూడా వస్తుంది అనిపిస్తుంది. అది మాత్రం నాకు చాలా బాధేస్తుంది. వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారు? వాళ్ళు అలా చేయకుండా ఉండాలంటే మనం ఏ రకంగా వాళ్ళకి తెలియజేయాలో కూడా నాకు అర్థం కాలేదు. కానీ లేకపోతే తప్పకుండా వాళ్ళకి తెలియజేయాలని అనిపిస్తుంది. ఈ విధంగా మనం ఈ గ్రంథరాజాలని తెలుసుకుని ప్రకాశంలోకి వెళ్ళాలి, ఉన్న సత్యాన్ని తెలుసుకోవాలి. మరి బాహ్యమైనటువంటి కథలే కాకుండా అంతరంగా ఉన్నటువంటి అంతరార్థాన్ని పరమార్థాన్ని కూడా పొందాలి. అదే జీవన శైలికి సార్థకత, జీవితానికి పరమార్థం కూడా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. సర్వే జనా సుఖినో భవంతు.